Money Maatalu మాట్లాడుతున్నది చాలా సంతోషంగా ఉంది. ఇవాళ సండే, విష్ణు వచ్చేసారు. మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాం.
నా క్వశ్చన్స్ కాదు సార్, ప్రజల తల క్వశ్చన్స్ మీకు మేము అడుగుతున్నాం. మీ అందరికీ నమస్కారం. నమస్కారం సార్. సార్, ఒక న్యూస్ చూశాను సార్. ఎస్ఎంఈ స్టాక్స్ మంచి స్టాక్స్ అని మీరు చెప్పింది మా డిఫరెన్స్ చెప్తున్నారు కదా సార్. అదే ఏమో ఇది రెండు సైడ్లోని చూసి చూస్తే అది కంట్లో పడింది కాబట్టి నేను అడుగు నేను అడుగుతున్నాను సార్. జూన్ న్యూస్ మ్యూచువల్ ఫండ్స్ ఏ స్టాక్స్ కొన్నారు, ఏ స్టాక్స్ కొనలేదు, ఏదైతే కొన్నారని చూస్తాం అంటే ఏషియన్ పెయింట్స్ అంబానీ ఇప్పుడే అమ్మేశారు, ఏషియన్ పెయింట్స్ కొన్నారు, విశాల్ మెగామార్ట్స్ కొన్నారు, Infosys, S B I, Hindalco, IndiGo, Sai life sciences, Indian bank, Kotak Mahindra bank, L and T, Swiggy, Hyundai, Suzlon energy, T V S lab, Maruti Suzuki, Biocon, Niva Bupa health insurance, Axis bank. ఇవంతా స్టాక్స్ ఏమో మ్యూచువల్ ఫండ్స్ ఏమో కొన్నారు సార్. మీ దీని గురించి మీ తల తలక ఒపీనియన్ ఏంటి సార్?
మీ తలకు మనీ, వాళ్ళ తలకు డబ్బులు అంటే వాళ్ళు ఇష్టం మీద చేస్తున్నారు. దీంట్లో బజాజ్ ఫిన్సర్వ్స్ ఏమో, లార్సన్ అండ్ టూబ్రో, టీవీఎస్ ల్యాబ్స్ ఇవన్నీ మంచి కంపెనీస్. ఫోన్లు వేసిన ఓవర్ వాల్యుయేషన్లు ఉన్నాయి.
కోటక్ మహీంద్రా బ్యాంక్
కూడా వాల్యుయేషన్ ఓవర్. రెండు మూడు సంవత్సరాలు బట్టి రిటర్న్ లేదు. మిగతాదంతా వేస్ట్.
దాంట్లో నేను కొంత తీసుకున్నాను సార్.
దాంట్లో Asian Paints forty percent down, ఇంకా పడుతుంది. ఇంకా రెండు మూడు క్వార్టర్స్ పెరుగుతుంది, తగ్గుతుంది. ఏ వన్ పైనకి వెళ్ళడానికి కానీ మీ డబ్బులు తీసుకొని ఆడుతున్నారు. ఇది మీరు అర్థం చేసుకుంటే సరి.
ఓకే సార్, ఇది తీసుకున్న లిస్ట్ సార్. మేము దీంట్లో కొన్ని షేర్స్ ఏమో మీకు అడిగినప్పుడు అలాంటి షేర్స్ మీ దగ్గరికి వెళ్ళకండి అని చెప్పారు.
స్విగ్గీ తీసుకోండి.
మీ దగ్గరికి వెళ్ళకండి అని చెప్పారు. మీరు తీసుకోరు అని చెప్పిన లిస్ట్లో ఉంది. అలాగని షేర్స్ అని దీంట్లో ఉన్నాయి. ఏదైతే అమ్మేశారు ఇన్ను ఇంకా ఫండ్గా ఉంది sir. T C S, R D L F, Bharti Airtel, H D F C bank, Max health care, I T C, Bosch, Thermax, Reliance Industries, Mahindra and Mahindra, United Spirits, Varun Beverages, Tata Motors, Bajaj Finance, Glenmark Pharma.
నాకు ఒక క్వశ్చన్, బజాజ్ ఫైనాన్స్ ఇచ్చేసి బజాజ్ ఫిన్సర్వ్స్ ఎంత తీసుకుంటున్నారు?
సార్ కంప్లీట్ చేస్తాను సార్, ఇంకా లిస్ట్ ఉంది. Glenmark Pharma, H C L Technology, Hindustan Petroleum ఈ షేర్స్ అయినా అమ్మారు.
నాకు ఒక లాజిక్ అర్థం అవ్వలేదు. ఇన్ఫోసిస్ కొంటున్నారు, అని హెచ్సిఎల్ అమ్మేస్తున్నారు. టీసీఎస్ ఏమో మీరు ప్రాఫిట్ బుక్ చేశారు అనుకోవచ్చు. భారతీ ఎయిర్టెల్ కూడా ప్రాఫిట్ బుక్ చేశారు. మహీంద్రా కూడా ప్రాఫిట్ బుక్ చేశారు అనుకోవచ్చు. రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా ప్రాఫిట్ బుక్ చేశారు, ప్రాఫిట్ ఫార్టీ పర్సెంట్.
దీంట్లో హైలైట్ ఏంటంటే రిలయన్స్ విద్యుత్ అమ్మేసి రిలయన్సే వదిలేసి రిలయన్స్ వద్దు అని చెప్పి హెచ్సిఎల్ పెయింట్స్ అమ్మేశారు.
నేను ఏంటి అడుగుతున్నానంటే తరకా రెండు IT అమ్మేశారు, అందుకు మరి దేనికి ఇన్ఫోసిస్ కొంటున్నారు?
ఇండస్ట్రీ బ్యాడ్ అని రెండు అమ్ముతున్నారు. ఏ ఇన్ఫోసిస్ కొంటున్నారు?
అదే కారణం అని నేను అడుగుతున్నాను సార్.
అదే కారణం. దీనికి లాజిక్ లేదు. డీమార్ట్ అని ఓవర్ వాల్యూ అని అమ్మేశారు. అది అమ్మేసి ఇదంతా ఎన్నుకుంటున్నారు.
ఐటీసీ అమ్మేశారు సార్. బాస్ థర్మాక్స్
బాస్ థర్మాక్స్ ఒక థర్మాక్స్ అవుతుంది చిన్న కంపెనీ, బాస్ కూడా ఫారెన్ కంపెనీ, వదిలేశారు అనుకోరు.
టాటా మోటార్స్ అమ్మేశారు సార్.
అది కూడా లాభం చేసేసారు, అమ్మేశారు అనుకోండి. ఇది- ఇదంతా ఇది ఎందుకు మీరేమో ఒక బఫెట్ ఆఫ్ లాజిక్. అందుకే నేను చెప్తున్నాను, యాక్టివ్ మ్యూచువల్ ఫండ్ ఏమో వెరీ బి డిఫికల్ట్ థింగ్, మీరు పక్క దగ్గరికి వెళ్ళకండి అంటున్నాను.
మీరు యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్కి మీరు వద్దు అని చెప్పడానికి దానికి
కారణం ఏంటి?
అది అర్థం చేసుకోవడానికి ఇంకా టైం అవుతుంది.
స్విగ్గీ కంపల్సరీ ప్రాఫిట్ చేయదు. ఎందుకు కొన్నారు సార్? నాకు తెలియదు సార్.
నేను రెండు రెండు వేలు యాక్టివ్ మ్యూచువల్స్లో కడుతూనే ఉన్నాను సార్.
వాళ్ళు స్విగ్గీలో కొంచెం మీకు గోల్ చేస్తూనే ఉంటారు.
ఇది ఎలాగుందంటే స్విగ్గీలో కొన్న పిఎఫ్ అని చెప్పి ఒక అమౌంట్ తీసుకుంటున్నారు. అలాగనే పదిహేను పర్సెంట్ తీసి ఎయిట్ పర్సెంట్ ఏమో ఇస్తున్నారని అలాగని ఒక థాట్ ఉంది సార్.
జనరల్ ఇదేమో వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎందుకు మాట్లాడేంత?
యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్ మీకు ఎందుకు వద్దని చెప్తున్నారు? దీనికి ఒక పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది సార్ దీంట్లో. దాంట్లో మీకు అడగాలని అనుకుంటున్నాను సార్. ఇవాళ ముఖ్యంగా వచ్చిన బ్లూంబర్గ్లో ఒక news, Tata Motors European truck maker Iveco కొనడానికని చేయడానికని చూస్తున్నారు అలాగంది ఒక న్యూస్. ఆల్రెడీ వాళ్ళ స్టక్లో చాలా స్ట్రాంగ్, యూరోపియన్ మార్కెట్లోనికి వెళ్తున్నారు. ఏం జరుగుతున్నది?
ఆల్రెడీ ఏమో టాటా మోటార్స్ ఏమో ఒక ట్రేడ్ మార్క్. రతన్ టాటా దీంట్లోనే టాటా తల గేమ్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు గ్లోబల్ అయ్యి how to global అయ్యి ఇండియాకి భయం ఎలాగెళ్తామని. కార్ సక్సెస్ఫుల్ అవ్వక ముందు వాళ్ళు జేఎల్ఆర్ తీసుకున్నారు. మరి చాలామందికి తెలియదు, దౌ అనే ఒక కొరియన్ అది కమర్షియల్ వెహికల్ బ్యాంక్రప్సీని తీసుకొని ఇవాళ కూడా చేస్తున్నారు. అది ఇది ఆల్వేస్ చూస్తున్నారంటే ఎక్స్పాండ్ ఎలా చేస్తామని. లాస్ట్ టెన్ ఇయర్స్లోని కార్లోనే కాన్సన్ట్రేట్ చేసి కమర్షియల్ వెహికల్లో కూడా మార్కెట్ షేర్ని గోల్ చేసేసారు. దాంట్లో ఐసర్ ఏమో చాలా కొన్ని ఏరియాలను గో ఓవర్టేక్ చేసింది. నేను ఎప్పుడు చెప్తున్నట్టుగా అన్న దాంట్లో పాసింజర్ కారే తావదు. కమర్షియల్ వెహికల్ స్పిన్ ఆఫ్ చేయడం, కమర్షియల్ వెహికల్లో కాన్సన్ట్రేట్ చేయడం. ఇవెకో అన్నది ఒక గ్లోబల్ హెవీ కమర్షియల్ వెహికల్. అది అదేమో యాంజలీ ఫ్యామిలీ అని ఒకదాయి, అది ఇటాలీలో ఉంచారు. వాళ్ళకి టాటాకేమో చాలా రిలేషన్ పాత రిలేషన్షిప్ ఉన్నాయి. ఫియట్ తలక ఒక కాలంలో ఒక ఓనర్ వాళ్ళు వాళ్ళు ఫెరారీతో ఒక ఓనర్, ఇప్పుడు కూడా ఫెరారీ ఉంచారనుకుంటున్నాను. వాళ్ళకి చాలా పెద్ద ఫ్యామిలీ స్టేక్ ఉంది, యాంజరీ ఫ్యామిలీ అని. దా దాంట్లో ఒకరితోనేమో వాళ్ళు రతన్ టాటా అతను క్లోజ్ రిలేషన్షిప్ ఉంటుంది. అందుకే రతన్ టాటా వెళ్ళి ఫెరారీ బాక్స్లో కూర్చుంటారు. దాంట్లోనే ఇండియాలోని తమిళనాడు ఒకరికేమో ఎఫ్ వన్ రేసింగ్ చేసి ఇచ్చారు.
అరవింద్ కార్తికేయన్ని స్పాన్సర్ కూడా చేశారు. అందుకే వాళ్ళు ఎక్కువ క్లోజ్ రిలేషన్షిప్ అది. అందట ఇవోకోని అమ్మేస్తున్నారు. దాంట్లో డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సపరేట్గా ఉంది. దాంట్లో ట్రక్ అండ్ హెవీ కమర్షియల్ కూడా వేరేగా ఉంది. అది కూడా వేరేగా ఉంది. అది వరల్డ్ వైడ్ బ్రాండ్ అది. అది మీరు వాళ్ళు కొంటారంటే ఫైవ్ బిలియన్ డాలర్ వరకు వెళ్తుంది. మార్కో పోలోలో ఒక బస్సు కొన్నారు. అదే మనం కంపీట్ చేయవలసింది ఓలోతోని. అది ఓలో బస్సుతో కంపీట్ చేయడానికి, ఓలో కప్తోని కంపీట్ చేయడానికి ఇవాకో చాలా ఈజీ ఉంటుంది. వాళ్ళు మార్కెట్లోనే గెయిన్ చేయరు. వాళ్ళు కూడా మార్కెట్స్ ఏమో ఇండియా కూడా తెస్తారు. సో టాటా మోటార్స్ కూడా ఒక లెవెల్ కంపెనీ అయిపోతుంది. ఓన్లీ ప్యాసింజర్ వెహికలే కాదు, కమర్షియల్ వెహికల్ కూడా ఒక గ్లోబల్ కంపెనీ అయిపోతుంది. నేనేమో నా పల పాత ఇంటర్వ్యూలో ఒకసారి చెప్పాను, కమర్షియల్ వెహికల్ సరి పని సరిగ్గా చేసి కాన్సన్ట్రేట్ చేయడానికి వస్తారని. ఇది అవుతుంది ఫస్ట్ స్టెప్. ఇండియా లెవెల్లో అంతలో కన్ను కవర్ చేయలేదు.
టెంపో గురించి చెప్పారు సార్.
నాలుగు ఒక ప్లే చేస్తారు. ఇది కాకుండా నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లోని ఒక మేజర్ ఎక్విజిషన్ లోన్కి వెళ్తారు.
సో ఓకే సార్, అది ఇప్పుడు ఇలాగ అర్థం చేసుకోవచ్చా? జాగ్వార్ ల్యాండ్ రోవర్ కొన్నారు, ఆ ప్లాట్ఫామ్ తీసుకొని టాటా స్టార్ని కంప్లీట్లీ స్ట్రెంథెన్ చేసేసారు.
టాటా జస్ట్ కార్ ఉంటుంది. ఆ టైంలో టాటా ఏమో చాలా లో లెవెల్లో ఉంటుంది. చాలా దాన్ని టక్కని చూసామంటే ఒక్క లెవెల్లో చాలా కార్ మోడల్ వచ్చాయి. అది కంప్లీట్ కమ్బ్యాక్ లాగా వచ్చారు జేక్రామ్ పెర్ఫార్మ్ వచ్చి. ఇలాగే ఇది కూడా వచ్చి కమర్షియల్ వెహికల్లో కమ్బ్యాక్ చేస్తారా? ఆల్రెడీ స్ట్రాంగ్ పొజిషన్, ఇప్పుడు కూడా ఫార్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ ఉంది. అది స్ట్రెంగ్తన్ చేస్తారు, డెవలప్ కూడా చేస్తారు. ఈ డీల్ జరుగుతుంది నాకు తెలీదు, అది కొన్న ఆపోవచ్చు. ఈ డీల్ కాకపోయినా ఇంకో డీల్ గురించి నేను చూస్తారు వాళ్ళు.
Okay sir, fine.
ఇది ఒక ట్రేడ్ మార్క్ బేసికలీ. అది ఒక ఫస్ట్ టైం ఒక టెక్నిటీ కంపెనీ కొన్నారు, దాని తర్వాత కోరస్ కొన్నారు, జైలర్ కూడా కొన్నారు. దాని తర్వాత కూడా అదే అగ్రెసివ్లో కొంటున్నారు, వెళ్తున్నారు. అలాగే టైటన్లోని డమాస్ కొంటారని ఒక రూమర్ అడుగుతున్నది. వాళ్ళు లుకింగ్, వాళ్ళేమో లుక్ చేస్తున్నారు అది కూడా అగ్రెసివ్ కావడానికి.
గ్లోబల్ బ్రాండ్ అవ్వడానికి. సో ఎస్డబ్ల్యూపి అని ఒక చాలా పెద్దదిగా చెప్తున్నారు. అది దీంట్లో పెట్టా అంటే అది సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్. ఓకే, మా నెల నెల డబ్బు తీసుకోవచ్చు, ప్రిన్సిపల్ అమౌంట్ కూడా అలాగే ఉంటుంది. అది చాలా ఉంది కదా, అది ఏం సార్ అది?
మీరేమో ఒక మార్కెట్ కంటిన్యూస్లో పెరుగుతూనే ఉంటుందా? ఒకరి ఒక్కో సంవత్సరం రిటర్నే లేదు. లార్జ్ క్యాప్ ఫండ్లో ఒక నాలుగు ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ నాలుగు స్టాక్ కొనాలంటే రెండు పర్సెంట్ రిటర్న్ కూడా లేదు మాసంలోనే. ఆ మాసం మాసం ఏం తెస్తాం, ప్రిన్సిపల్లో నుంచి ఇస్తారు వాళ్ళు. సిస్టమేటిక్ విత్డ్రావల్ ఫాన్ అనేది ఒక ఫ్రాడ్. డబ్బులు అవసరం అవుతే ఈక్విటీ అవుతుంది, దానికి ఆ ప్లేస్ కాదు.
రెగ్యులర్గా మీకు డబ్బులకి ఇవ్వాలి. మీరు డిసైడ్ చేశారంటే దాంట్లో ఈక్విటీ అవుతుందని మీ తెలక ప్లేసే కాదు. మీరే ఒక నాలుగు మంచి బాండ్ కొనుక్కోండి. అందుకు నమ్మ నెల నెల వడ్డీ వస్తుంది, తీసుకొని తిను. దాంట్లోని ప్రిన్సిపల్ భాగంగా ప్రిన్సిపల్ అలాగే ఉంటుంది, వడ్డీ లెక్కలో వడ్డీ వస్తుంది. అది వడ్డీ అది ప్రిన్సిపల్ లేని క్లారిటీ. దీంట్లో ఇంకా సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్లోని మీకే తెలియకుండా అది క్యాపిటల్ మీరు తినేస్తారు. ఇదా నా క్యాపిటల్, ఇదే నా ఇన్వెస్ట్మెంట్. నేను నాకు అజ్యూమ్ చేయలేను. ఎవ్రీ మంత్ ఏమో ఈక్విటీ మార్కెట్ పెరుగుతూనే ఉంది. ఇప్పుడు ట్వంటీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఒక వన్ ఇయర్ నుంచి మార్కెట్ ఎక్కడికి వెళ్ళలేదు. ఓకే, ఫర్ ఎవర్ పెరుగుతుందని అనుకోకూడదు. మార్కెట్ అదే లెవెల్లో ఉంది. మాసంకి రెండు పర్సెంట్ తీసామంటే సంవత్సరంకి ఇరవై నాలుగు పర్సెంట్ అవుతుంది.